అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఏకలవ్య పాఠశాలల్లో టీచింగ్ మరియు నాన్ టీచింగ్ పోస్టులు భారీగా పోస్టులు పడ్డాయి. సుమారుగా 7267 పోస్టులు, అంటే 10,000 వరకు పోస్టులు పడ్డాయి ఏకలవ్య ఈఎంఆర్ఎస్ స్కూల్లోని. లాస్ట్ ఇయర్ కూడా పడ్డాయి, ఈ సంవత్సరం కూడా ఈ భారీగా పోస్టులు పడ్డాయి. ఇందులో టీచింగ్ మరియు నాన్ టీచింగ్ సంబంధించిన అన్ని రకాల పోస్టులు పడ్డాయి. మరి ఆన్లైన్ దరఖాస్తు ప్రక్రియ షురు కాబోతుంది కాబట్టి మరి కొత్తగా ఈ వీడియోస్ అందరూ కూడా please subscribe channel and share friends. ఏదన్నా కామెంట్, మీకు ఏమైనా డౌట్ ఉంటే కూడా కామెంట్ చేయండి. సో వీడియోలోకి వెళ్ళినట్లయితే మేజర్గా మనకు వచ్చినటువంటి ప్రధాన న్యూస్ ఏంటంటే ఏకలవ్య పాఠశాలల్లోని టీచింగ్ మరియు నాన్ టీచింగ్ పోస్టులకు భర్తీకి నోటిఫికేషన్ విడుదలైంది. ఆన్లైన్లో దరఖాస్తు ప్రక్రియ జరుగుతుంది. సో దీనిలో ఏ ఏ పోస్టులు ఎన్ని ఉన్నాయో చూద్దాము. ప్రిన్సిపల్ పోస్టులు వచ్చేసి 225 పోస్టులు ఉన్నాయి ప్రిన్సిపల్. పీజీటీ పోస్టులు వచ్చేసి 1460 పోస్టులు ఉన్నాయి. టీజీటీ 3962 పోస్టులు ఉన్నాయి. అంటే సుమారుగా 4000 వరకు టీజీటీ పోస్టులు, పీజీటీ పోస్టులు 1500 వరకు ఉన్నాయి. సో ప్రిన్సిపల్ పోస్టులు 225 ఉన్నాయి కాబట్టి ఇందులో హాస్టల్ వార్డెన్ పురుషుల విభాగంలో 346 ఉన్నాయి. హాస్టల్ వార్డెన్ మహిళా విభాగంలో 289 ఉన్నాయి. సపరేట్ సపరేట్ ఉన్నాయి. స్టాఫ్ నర్సు మహిళలు అత్యధికంగా ఉన్నాయి, 550 ఉన్నాయి. అకౌంటెంట్ 61 ఉన్నాయి. జూనియర్ సెక్రటరియట్ అసిస్టెంట్ 228 ఉన్నాయి. ల్యాబ్ అటెండెంట్ 146 ఉన్నాయి. దీంతో పాటుగా మొత్తం పోస్టులు వచ్చేసి 7267 పోస్టులు ఉన్నాయి. ఆన్లైన్ అప్లై చివరి తేదీ ఎప్పుడంటే సో సెప్టెంబరు 23వ తేదీ, సారీ అక్టోబరు 23వ తేదీ వరకు లాస్ట్ డేట్ అండి. సో మనకు ఆల్రెడీ సెప్టెంబర్లో ఉన్న అక్టోబరు 23 అనేది లాస్ట్ డేట్. సో 23/10/2025 వరకు లాస్ట్ డేట్ ఉంది. ఇంకా దీని సిలబస్ ఏంటి, మరి ఎగ్జామ్ ఏ విధంగా ఉంటుంది అనేది మొత్తం మరొక వీడియోలో కంప్లీట్గా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే చాలా పెద్దది సంబంధించింది మొత్తం కూడా అసలు ఏ పోస్ట్కి ఎంత ఎలిజిబిలిటీ అనేది అది కూడా చాలా క్లారిటీ మీరు తీసుకోవాలి. చాలామంది అసలు కొన్నింటికి టీజీటీ పోస్టులకు సీటెట్ అడుగుతాడు, అదే పీజీటీ పోస్టులకు టెట్ లేకుండానే చేసుకోవచ్చు. హాస్టల్ వార్డెన్కి అయితే బీఈడి ఉంటే సరిపోతుంది. బీఈడి చేసిన వాళ్ళందరూ కూడా హాస్టల్ వార్డెన్ మహిళా విభాగంలో మహిళలు, పురుష విభాగంలో పురుషులు అప్లై చేసుకోవాలి. సో ఎగ్జామ్ ఎలా ఉంటుంది అనేది కూడా నెక్స్ట్ వీడియోలో మనము మొత్తం కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను. So thank you to all.